ఈ రోజు జాతరకి మేము పోలిపల్లి హాజరవడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూల నుంచి వచ్చే వెహికల్స్ తో రోడ్ ఎక్కడ ఖాళీ లేదు అసలు మొత్తం ప్రజలందరూ నాకు తెలిసి ఈ రోజు ఏపీ స్టేట్ లోని ప్రజలందరూ పోలిపల్లి వచ్చేస్తారేమో అనిపిస్తుంది అయితే ఈ సందర్భంలో కొంతమంది వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు లోకేష్ గారిని ఎర్ర ఎర్రబుక్ అని చెప్పి ఆయన విమర్శించడం జరుగుతుంది ఆ ఎర్రబుక్కు ఎవరో పేర్లు రాశారట ఆ రాజకీయాలు చేస్తున్నాడు ఆయన ఆ కక్ష పూర్తి రాజకీయాలు చేస్తే ప్రజలలో వేస్తారని జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ చేత పార్టీలో ఉన్న నాయకుల చేత తప్పుడు ప్రచారం చేస్తున్నారు మరి లోకేష్ గారి మీద ఏమైనా జగన్ బ్రో నీ గుర్తులేదా నువ్వు వైజాగ్లో ఇక్కడే ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు నిన్ను అడ్డుకున్నారని రెండే రెండు సంవత్సరాలు అందరూ అంతూ తేల్చేస్తాను ప్రతి ఒక్కరిని ఎవరిని మర్చిపోనని చెప్పి ఆ మాటలో మర్చిపోయావా నువ్వు అయితే లోకేష్ గారు నిజం లో అందరి పేర్లు రాశాను అన్నాడు రాసిన ప్రతి ఒక్కరి సంగతి తేలుస్తున్నాడు ఆయన అంత మాత్రాన ప్రజలకు ఏం చేస్తారో చెప్పట్లేదు రేటి ప్రజలకు ఏం చేస్తారో చెప్పడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా ఆయన ఆల్రెడీ మహాశక్తి ప్రోగ్రామ్ ఇచ్చారు కదా మహిళలకు ఇస్తున్నారో ఎన్ని హామీలు ఇచ్చారో మీ అందరికి తెలుసు కదా ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తానన్నారు కదా బీసీలకు రక్షణ చట్టం అన్నారు కదా మహిళలకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నారు కదా పిల్లలు ఎంతమంది చదువుకుంటే ఎంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తానన్నారు కదా ఇక ప్రజలకి ఏం చేస్తారో చెప్పబడి నాకు అర్థం కాదు అయితే మీకు తెలుసు లేదు సినిమాలో ఎప్పుడు కూడా విలన్ ఉంటాడు ఉదాహరణ బాహుబలి సినిమా తీసుకుందాం అండి బాహుబలిలో బల్లాల దేవ ఉంటాడు బల్లాల దేవ నుంచే రాజ్యాన్ని చేజిక్కించుకుని బల్లాల దేవని ప్రభాస్ వదిలేసి ఇంటికి అనుకో ఆ సినిమా ఇటునా అట్ ఇవుతుంది అది ఆ బల్లాలు వాడిని పట్టుకుని రెండు చేతులు ఎక్కి తీసి అడుకో అప్పుడే కదా జనాలు చూస్తారు తొక్కి పెట్టి నారదీయటం ప్రతి సినిమాలో అంతే మనం సినిమా అయిపోయిన వెంటనే పిల్లలను కొట్టకుండా ఏ సినిమా సరే కంప్లీట్ అయితే సినిమా అట్రమైపోయింది పిల్లలు కూడా ఎందుకండి మనకే పురాణాలు ఉన్నాయి శ్రీరామచంద్రుడు భార్య అయిన సీతాదేవిని రావణాసుడు ఎత్తుకెళ్ళాడు శ్రీరామచంద్రుడు ముందు హనుమంతుడిని పంపించారు కదా హనుమంతుడు వెళ్ళి చేతి మీద ఇలా సీతాదేవిని ఎక్కించుకుని వచ్చేస్తే అయిపోయింది కదా మరి ఎందుకు శ్రీరామచంద్రుడు అలాగొద్దు ఆడి సంగతి ఏడు ఏల్చిన తర్వాతే వాడు తొక్క తీసిన తర్వాతే నా భార్యని వెనక ఎందుకు ఎందుకన్నాడు ఎందుకంటే పనికిమాలంలోనే ఇలాంటి అందరినీ తొక్కి పెట్టి తీస్తే జనాలు హర్షాత్ రేఖలు ఎందుకంటే ఈ రోజున రాష్ట్రంలో వైసీపీ వాళ్ళు కబ్జాలు చేశారు ఎస్సీలు చంపారు ఆడవాళ్ళ విషయంలో అసెంబ్లీ సాక్షిగా దారుణంగా మాట్లాడిన దొంగ యోదోళ్ళు మంది ఉన్నారు మరి అలాంటి వాళ్ళు తొక్క తీయడే మరి లోకేష్ గారు వచ్చి అలాంటి వాళ్ళ సంగతే తెలుస్తాను ఓ దుర్యోధనుడు కూడా ద్రౌపది గారిని ఇక ఇక్కడ కూర్చోరా అని చెప్పి పిలిచాడు అవమానించాడు అవమానిస్తే చక్కగా యుద్ధం గెలిచి ఊరుకోలేదు భీముడు ఎక్కడైతే కూర్చోమన్నాడో అక్కడికి వెళ్ళి దుర్యోధనుడిని గోడలో బద్దలు కూడా చంపేశాడు భీముడు అందుకే కదా పాండవులు హీరోలు వేయరు అదిగే కదా శ్రీరామచంద్రుడు అయ్యాడు అదే పని లోకేష్ గారు చేస్తానంటే భయం వేసి ఆ లోకేష్ గారు మమ్మల్ని కొడేస్తాను అంటున్నాడు మమ్మల్ని చంపేస్తాను అంటున్నాడు బిల్డప్ బెల్డప్ ఎర్రబుక్ ఉంది ఎర్రబుక్ సంగతి ఈ రోజు ఆయన తేలుస్తాడు రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎర్రబుక్ లో ఎవడెవడ పేరుందో ప్రతి ఒక్కడికి కూడా గరుడ పురాణం ప్రకారం ఎర్రబోసేస్తాడ్రాటు ప్రతి ఒక్కడికి ఉంది ఎవరు భయపడకండి బాబు తప్పు చేయకుండా ఉంటే మీ జోలికి లోకేష్ గారు రారు ఇది గుర్తు పెట్టుకోండి అందరు ఎందుకంటే ఎర్రబుక్ ఎర్రబుక్ అంటున్నాడు మమ్మల్ని బెదిరించేస్తున్నాడు కక్ష రాజకీయాలు చేస్తాడని తప్పుడు ప్రచారం చేస్తున్నారు లోకేష్ అనే వ్యక్తి హీరో ఇలానే తొక్క క్లైమాక్స్ లో ఖచ్చితంగా తీస్తాడు ఆయన ఆ ఎప్పుడు తొక్క తెస్తాడని మాలాంటి వాళ్ళు సాధారణ ప్రజలు ఎంతో మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి ఎరబుక్ మీద తప్పుడు ప్రచారాల్లో మానుకోవాల్సిందిగా జగన్ బ్రోకి అండ్ బ్యాచ్ కి హృదయపూర్వకంగా వార్నింగ్ ఇస్తారు జై భయం జయ భారత్ జై జయ జై జయ తెలుగుదేశం జై చంద్రబాబు జై జై